అనలిస్ట్ పార్థసారథి గారు అందించినటువంటి ఆర్టికల్ అది. వారు ఏమంటున్నారంటే Israel ప్రమాదంలో పడబోతున్నది అని అంటున్నారు. ఏ విధంగా అనేది ఇప్పుడు చూద్దాం. ఎప్పుడు అనేదే ప్రశ్న. కానీ ఈసారి మాత్రం చాలా పెద్దదానికే చాలా పెద్దదానికే ప్లాన్ చేసింది ఇరాన్. హెజ్బుల్లా లెబనాన్ లెబనాన్ కేంద్రంగా పనిచేస్తున్న హెజ్బుల్లా టెర్రర్ గ్రూప్ అమెరికాతో ఒప్పందానికి నిరాకరించింది. గాజాలోని రఫా పట్టణం మీద Israel దాడి ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలో మొదట హమాస్ కాల్పుల విరమణ ఒప్పందం కోసం డిమాండ్ చేసి తర్వాత మాట మార్చి కాల్పుల విరమణ ఒప్పందం చేసుకునేది లేదని తేల్చెప్పింది. మరోవైపు హెజ్బుల్లా లెబనాన్ వైపు నుండి Israel మీద దాడులు ఉధృతం చేసింది. Israel కి చెందినటువంటి ఐరన్ డోమ్ లాంచర్ వీటిని ధ్వంసం చేస్తున్నది హెజ్బుల్లా. హెజ్బుల్లా ఇప్పటి వరకు తాము నాలుగు ఐరన్ డోమ్ లాంచర్స్ని ధ్వంసం చేసినట్లు ప్రకటించగా ఐడిఎఫ్ మాత్రం ఒకే ఒక్క లాంచర్ దెబ్బతిన్నట్లుగా ప్రకటించింది. తటస్థంగా ఉంటూ గాజా యుద్ధ వార్తల్ని వెల్లడిస్తున్న మిడిల్ ఈస్ట్కి చెందినటువంటి రెండు వెబ్ న్యూస్ ఛానల్స్ మాత్రం నాలుగు లాంచర్స్తో పాటుగా ఒక ఫైర్ కంట్రోల్ రాడార్ కూడా దెబ్బతిన్నట్లుగా పేర్కొన్నాయి. ఐరన్ డోమ్ అనేది కేవలం జనావాసాల మీద రాకెట్లు పడకుండా నిరోధించే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. కానీ ఇక ముందు ఐరన్ డోమ్ అనేది యాభై శాతం మాత్రమే రక్షణ ఇవ్వగలదు. ఐరన్ డోమ్ బలహీనతని కనిపెట్టింది కనిపెట్టగలిగింది రష్యా. సో Israel కి భారీ ప్రమాదమే పొంచి ఉంది అనిపిస్తోంది. ప్రస్తుతం హెజ్బుల్లా గ్రూప్ చాలా ప్రమాదకరంగా మారింది. గత రెండేళ్ల క్రిందట హెజ్బుల్లా వేరు, ప్రస్తుత హెజ్బుల్లా వేరు. రష్యా, ఇరాన్, చైనాలు వెనుకుండి హెజ్బుల్లాను బలమైనటువంటి మిలిటెంట్ గ్రూప్గా మార్చేశాయి. హెజ్బుల్లా ఇప్పటికే ప్రకటించిన దాని ప్రకారం పదిహేను వేల మంది ఆత్మాహుతి దళాలు Israel మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. అఫ్కోర్స్ పదిహేను వేల మంది ఆత్మాహుతి దళాల ఫోటోలు, వీడియోలు రిలీజ్ చేసింది. ఏకే ఫార్టీ సెవెన్లతో పాటుగా పదివేల semi guided rockets, grenade launchers, I E D అంటే improvised explosive device, hand held hand held satellite navigation units, M A N P D మ్యాన్ప్యాడ్లతో పాటుగా పటిష్టమైన ఒక లక్ష మంది ఫైటర్స్ను Israel మీద దాడికి సిద్ధం చేసినట్లుగా హెజ్బుల్లా పేర్కొంది. ఇరాన్, రష్యా, చైనాల ప్లాన్ ఏమిటంటే ఉక్రెయిన్ విషయంలో అమెరికా, యూరోప్ దేశాలు కలుగజేసుకున్నంతసేపు హెజ్బుల్లా, హమాస్లతో Israel మీద దాడి చేయిస్తూనే ఉండాలి. కానీ ఈసారి చాలా పెద్ద దాడికి సిద్ధమవుతున్నాయా అని అనిపిస్తూ ఉంది. మరి దీన్ని ఆపేదలా? హమాస్ దాదాపుగా తుడిచిపెట్టుకుపోయింది, అలా అని పూర్తిగా అంతరించినట్లు కాదు. కానీ లెబనాన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి హెజ్బుల్లాతోనే ఇప్పుడు సమస్య మొదలైందంట. హెజ్బుల్లా బలంగా తయారైంది. హెజ్బుల్లా బలం తగ్గించాలి లేదా పూర్తిగా నాశనం చేయాలి. అలా చేయాలంటే లెబనాన్ దేశంలోకి ఐడిఎఫ్ ప్రవేశించి దాడులు చేయాల్సి ఉంటుంది. వేదిక బీరూట్, లెబనాన్ రాజధాని. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కి మధ్య అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కి మధ్యప్రాచ్యం సలహాదారుడు అయినటువంటి హచిన్సన్ ఫర్తర్ నిన్న లెబనాన్ ప్రధాని Najib Mikati, Lebanon parliament speaker Nabih Berri, ఇతర లెబనాన్ ఉన్నత అధికారులతో హై లెవెల్ మీటింగ్లో పాల్గొన్నాడు. హై లెవెల్ మీటింగ్లో ఈ ఫర్తర్ లెబనాన్ ప్రధానితో చెప్పినటువంటి మాటలు ఇలా ఉన్నాయి. మేము అంటే అమెరికా ఇజ్రాయెల్కి మద్దతుగా కొనసాగించాలి అని నిర్ణయం తీసుకున్నాం. హమాస్ మరియు హెజ్బుల్లాలతో చర్చలు జరిపి ఒక అంగీకారానికి రావాలని ప్రయత్నించాం. కానీ రెండు గ్రూపులు కూడా చర్చలు జరపడానికి నిరాకరించాయి. మాతో పాటుగా మా మిత్రదేశాలు ఇజ్రాయెల్కి మద్దతిచ్చి హెజ్బుల్లా మీద దాడి చేయడానికి గాను లెబనాన్ దక్షిణ ప్రాంతంలోకి ఐడిఎఫ్తో పాటుగా నాటో దళాలు ప్రవేశిస్తాయని తెలియజేస్తున్నాను. ఇది మా అధ్యక్షుడు జో బైడెన్ మాటగా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. లెబనాన్ ఆర్మీ మా విషయంలో జోక్యం చేసుకోకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేము హెజ్బుల్లాను లెబనాన్ దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి లితానీ నది అవతలి వైపుకు నెట్టివేస్తాం. దీనివల్ల హెజ్బుల్లా ఉత్తర Israel మీద దాడి చేయలేని స్థితిలోకి వెళుతుంది. ముందుగా మీకు ఈ విషయం తెలియజేస్తున్నాము అని చెప్పారంట. సో ఇక్కడ ఫర్దర్ చాలా సున్నితంగా లెబనాన్కి హెచ్చరిక జారీ చేశాడు. దాడి నాలుగు వారాల లోపల జరగవచ్చు అని టోకీగా చెప్పాడు. కానీ అంతకంటే ముందే Israel లెబనాన్ మీద దాడికి దిగవచ్చు. Israel, అమెరికా, నాటో దేశాల లక్ష్యం హెజ్బుల్లాను దక్షిణ లెబనాన్లోని లిటానీ నది అవతలి వైపుకు నెట్టడమే అయినా లెబనాన్ కేంద్రంగా సిరియా మీద కూడా దాడులు చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ సిరియా అగ్నిగుండం అవుతుంది అనేది ఇక్కడ తెలుస్తోంది. సిరియాను రక్షించుకోవడానికి రష్యా తన ఆయుధ సంపత్తిలో కొంత భాగం మధ్యధరా సముద్రం మీద పెట్టాల్సి ఉంటుంది. అదే సమయంలో తన ఆర్మీ, ఎయిర్ ఫోర్స్తో పాటుగా S four hundred air defence వ్యవస్థను సిరియాలో మోహరింప చేయాల్సి వస్తుంది. రష్యాకి ఇది అగ్ని పరీక్ష వంటిది. రష్యా, ఇరాన్, చైనాలు కలిసి డ్రామా కోసం ఇజ్రాయెల్లో ఒక థియేటర్ ఓపెన్ చేశాయి. ఇప్పుడు అమెరికా, నాటోలు కలిసి మూసేసిన సిరియా థియేటర్ను మళ్ళీ ఓపెన్ చేయబోతున్నాయి. ఇంకో థియేటర్ తైవాన్లో ఓపెన్ అయి ఉంది, కానీ ఇంకా నాటకం మొదలవ్వలేదు. కానీ రిహార్సల్స్ జరుగుతూ ఉన్నాయి. మరో కొత్త థియేటర్ హిందూ మహాసముద్రంలో ఓపెన్ చేసి భారత్ను భాగస్వామిని చేయాలని చెప్పేసి అమెరికా ఆశపడుతున్నది. కానీ అది చైనా వైఖరి మీద డిపెండ్ అయి ఉంది. తన డ్రామాల కోసం లెబనాన్, పాకిస్తాన్లని వాడుకోబోతున్నాయి అగ్రరాజ్యాలు. రెండు దేశాలు ఆర్థికంగా బాగా దెబ్బతిన్న స్థితిలో ఉన్నవే. అంచేత రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచంలో అన్ని చోట్ల అశాంతి ఉంటుంది. ఈ డ్రామాలో తాము భాగస్వాములం కాకూడదని కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి కొన్ని యూరప్ దేశాలు, మరికొన్ని మాజీ సోవియట్ యూనియన్ రిపబ్లిక్ దేశాలు. ఇంకా ఉంది చెప్పాల్సింది అని చెప్తూ ఉన్నారు మన అనలిస్ట్ పార్థసారథి గారు. ఇది యాజ్ ఆఫ్ now Israel ప్రమాదంలో పడబోతున్నది అనే శీర్షికన ఉన్నటువంటి ఎక్స్ప్లెనేషన్.